ఆయన ఊరికి పోయి అచ్చట ఉండుము. ఏ ఊరికి వెళ్ళమంటున్నాడు? సారెపతు. ప్రభా, ఎల్లమంతన్న మార్గం మంచిది కాదు, పాత్ మంచిది కాదు. రెండోది ఎల్లమంటున్న ఊరు కూడా మంచిది కాదు. ఏ సారెపతు అంటే నీకేంటి తెక్క? కాదు ప్రభా, సారెపతు అనే ఊరికి కరెక్ట్గా 8 కిలోమీటర్ల దూరంలో, 8 కిలోమీటర్ల దూరంలో అంటే 5 మైళ్ళ దూరంలో. సర్లే, 5 మైళ్ళ దూరంలో ఏముంది? మా విలన్ గారు ఉన్నారు అక్కడ. ఎవడాడు? అదే జెజ్బేల్ వాళ్ళ నాన్న ఉన్నాడు. నేను సారెపతు వచ్చానంటే గంటలో వచ్చి నన్ను లేపేస్తాడు, అల్లుడు గారికి సహాయం చేద్దామని, ఆహాబు గారికి. అర్థమైందా? అది చాలా డేంజర్ ప్రభా. అదే కరెక్టే. మరి మీకు జేమ్స్ బాండ్ తెలుసా అంటాడు దేవుడు. జేమ్స్ బాండ్ ఏంటి ప్రభా? అదే James Bond Bollywood hero type కాదు. బాలీవుడ్ హీరో అయితే గుర్రం ఎక్కి టుక్కు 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 అని వెళ్ళి బయట ముందు సెక్యూరిటీ గార్డ్ని, ఆ తర్వాత గోడ దూకి ఇంకొక నలుగురిని, ఆ తర్వాత గోడ దూకి ఇంకో 10 మందిని, ఆ తర్వాత లోనికి వెళ్తాడు. ఇది బాలీవుడ్ సినిమా. కానీ హాలీవుడ్ అలా ఉండదు. హెలికాప్టర్లో తిన్నగా సెంటర్లో దిగుతాడు. మీకు అర్థమైందా? నేను అలా దింపా చాలామందిని. ఎవరిని దింపావు? మన మోషేని దింపలా డైరెక్ట్గా ఫరో దగ్గర, మన ఎస్తేర్ని దింపలా డైరెక్ట్ పారసీక రాజు దగ్గర, మన నెహెమ్యాని దింపలా డైరెక్ట్గా పారసీక రాజు దగ్గర. నేను డైరెక్ట్గా దింపుతా సెంటర్లో. డానియల్ని దింపలా బబులోని రాజు దగ్గర. నిన్ను డైరెక్ట్గా సెంటర్ తీసుకెళ్ళిపోతాను, అక్కడుండి నేను పని చేపిస్తాను. నేనేమన్నా బాలీవుడ్ వాడిని అనుకున్నావా? టుక్కు టుక్కు అనుకున్న చిన్న కొట్టుకుంటా వెళ్తాను. వేస్తే సెంటర్ వేసేయాలి బాస్ అంత. అర్థమైందా? కాబట్టి సారెపతు దగ్గరికి వెళ్తేనే పని అవుతుంది, బయట పనులు అవ్వవు. నీకు అర్థమైందా? సరే ప్రభా. ఇక మూడోది ప్రభా ఏమంటున్నాడు? నిన్ను పోషించుటకు అచ్చట ఒక విధవరాల్ని నేను సెలవిచ్చా. నీకు విధవరాలు తప్పించి ఎవడు దొరకలేదా? ఓ మంచి ఫ్యామిలీని చూడొచ్చు కదా, ఏదోది నేను హ్యాపీగా ఉండొచ్చు. నేను ఫ్యామిలీని చూడను అంటాడు దేవుడు. ఏ ఫ్యామిలీతో అటాచ్ అయిపోతావు నువ్వు ఏదోది. నీకు ఎలాంటి వాళ్ళని పెడితేనే వాళ్ళతో అటాచ్ అవ్వకుండా నాతో ఉంటావు నువ్వు. మీకు అర్థమవుతుందా స్టోరీ ఎంత బాగుందా? చాలా సింపుల్. ఎల్లమంటే నా పాత రైట్ కాదు, ఎల్లమంటే నా ప్లేస్ రైట్ కాదు, ఎల్లమంటే నా పర్సన్ రైట్ కాదు, మూడు నచ్చల. సరే ఆడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏమంటున్నాడు? ఒక విధవరాన్ని, పేరు చెప్పట్లా మనోడు. ఆడికెళ్ళి ఏ విధవరాలని అడగాల? ఇది రెండో క్లాసు. ఒకటో క్లాసులో మనోడు చేయాల్సిందల్లా ఎక్కడ కూర్చోమంటే ఆడ కూర్చోవడం, కాకులు వచ్చాయి. ఇప్పుడు క్లాస్ పెరిగింది కదా, క్లాస్ పెరిగింది కాబట్టి ఎక్కడికి వెళ్ళాలో చెప్పాడు, కానీ ఎవరిని కలవాలో చెప్పట్లా. క్లాస్ పెరిగింది. ఇప్పుడు దేవుడితో కలిసి పనిచేస్తాడనమాట ఆయన. దేవుడితో కలిసి, ప్రభా నేను ఎలాగా తెలుసుకోవాలంటే మరి అదే అదే దేవుడు విశ్వాసంలో పెంచినప్పుడు కొన్నిసార్లు ఆయనతో కలిసి పనిచేసేటట్లు చేస్తాడు. సూపర్ అది తెలుసా. ఇప్పుడు అబ్రాహం గారు తన దాసుని పంపించాడు కదా ఎలియాజర్ని. వాడు వెళ్ళి బావి దగ్గర కూర్చున్నాడు. పాపం తెలీదు ఏ అమ్మాయో. ప్రార్థన చేసి, అయ్యా ఒకవేళ ఒక అమ్మాయి వచ్చిందనుకో నీళ్ళు అడుగుతాను, పెళ్లిగాని అమ్మాయి వస్తే నాకు డ్రెస్ని బట్టి తెలిసిపోద్ది కదా, అమ్మాయి వస్తే కనుక పెళ్లిగాని అమ్మాయి వస్తే అడుగుతాను, అమ్మాయి నీకే కాదు ఒంట్లకు కూడా ఇస్తాను అందనుకో, అమ్మాయి వర్క్ చేసే అమ్మాయి, కష్టపడే అమ్మాయి, చారిటీ ఉన్న అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయి నాకు బాగా సెట్ అవుద్ది మా యజమాని కొడుకు. అలాగా మనోడు కూడా కూర్చున్నాడు. కూర్చొని విధవరాళ్ళు వస్తూ ఉంటారు కదా, డ్రెస్ని బట్టి అర్థం అవుద్ది. విధవరాలు వస్తే ఒకటి అడుగుతాను. ఏం అడుగుతాను? అమ్మా కొంచెం నీళ్ళు ఇవ్వని. నీళ్ళు అడగటం చాలా కష్టమైన విషయం. ఏ అనంటారేమో, సంవత్సరం నుంచి వర్షం లేదు, సంవత్సరం నుంచి వర్షం లేని ఊర్లో నీళ్ళు అడిగితే మొహం మీద కొడతారు. బంగారం అడిగినా ఇస్తారు కానీ నీళ్ళు ఎవరు. మీకు అర్థమైంది కదా అదే. సో నీళ్ళు అడుగుతా. అలాంటి పరిస్థితుల్లో నీళ్ళు ఇవ్వడానికి ఎవరన్నా రెడీ అయ్యారనుకో, నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతాను, అమ్మ కొంచెం రొట్టె పట్టురమ్మని. మనోడు అలాగా దేవుడితో కలిసి పనిచేయడం మొదలుపెట్టాడు. మన విశ్వాసంలో ఎదగటం అంటే అదే. మొదటిసారి దేవుడు అంతా చేశాడు. రెండోసారి ఏలియాని తనతో కలిపి పని చేయించుకోవటం మొదలుపెట్టాడు. 11వ వచనం, అందుకు అతడు లేచి సారేపతికి పోయి పట్టణపు గవిని వద్దకు రాగా. ఇప్పుడు అందుకు అతడు లేచి సారేపతికి పోయి అన్నారే, ఆ మాట 4 మాటలు కానీ దానికి 2 నెలలు బట్టి ఉంటుంది. మీకు అర్థమైందా? అంటే మనం బైబిల్ చదివే మైండ్లో అలా పెట్టుకోవాలి. ఏదో రేపు జరిగిపోయింది అనుకోవద్దు. ఓ 2 నెలలు నడిచి ఉంటాడు, రాత్రులు నడిచి పగల పడుకొని ఏదో చేసి ఉంటాడు. అదనమాట. వెళ్ళాడు, పోయి పట్టణపు గవిని వద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండెట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకు పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకురమ్మని వేడుకొనెను. ఆమె వెళ్ళి తేబోవు చుండగా, అంటే ఆమె ఓకే అనేసింది. తేబోవు చుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పాను. ఈమె ముందేమో అడిగింది, ఈయన అడిగాడు, అయ్యా అమ్మ కొంచెం నీళ్ళు ఇవ్వా అని అడిగాడు. నీళ్లు ఇస్తానికి ఆమె వెళ్ళిపోతున్నప్పుడే అర్థమైపోయింది మనోడికి, ఈమె అయిన ఉంటుందని. అమ్మ నాకు కొంచెం రొట్టె పట్టరావా అని అడిగింది. అడిగేటప్పటికి ఆమె రియాక్షన్ చూడండి ఎంత భయంకరంగా ఉన్నదో. అందుకామె 12వ వచనం, అందుకామె నీ దేవుడైన యెహోవా జీవము తోడు తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డెలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొక్కటైనను లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొని వలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చింది. మనోడు డ్రెస్సును బట్టి అర్థమైపోయింది ఈయన ఇశ్రాయేలీయుడని. మనోడు యొక్క డ్రెస్సును బట్టి అర్థమైపోయింది ఈయన యొక్క యాజకుడు అనేసి. డ్రెస్సును బట్టి అర్థమైపోయింది. దాంతో మీ దేవుడు చేశాడు ఇదే, మీ దేవుడు. ఆమె రియాక్షన్ ఇదే. ఆమె డైలాగ్ని ఎట్లా ఆలోచించుకోవాలి. ఆయన చేశాడయ్యా, వర్షం లేకుండా చేశాడు.
కోపంగా అరిసింది. ఆ 12వ వచనం విపరీతమైన కోపం. మాకు ఏమి లేదు ఇక్కడ, కొంచెం పిండి ఉంది, లాస్ట్గా 2 రొట్టెలు చేసుకొని నా కొడుక్కి నేను తినేసి చచ్చిపోదామని వచ్చాం, మేము చచ్చిపోదామని వచ్చాం. ఆమె డైలాగ్ ఎలా ఉంటుంది అనమాట, అంత కోపం. మీరే ఏలియా దగ్గరలో ఉన్నారనుకోండి, ఓ అమ్మాయి ఈ అమ్మాయి దేవుని చిత్తం కాదేమని వెళ్ళిపోతారు. ఎందుకంటే దేవుని చిత్తం అంటే నాది రహదారి, ఇంకెవడు అడ్డు రాకూడదు అనే ఫీలింగ్ మనకు ఉంటుంది. నేను రజనీకాంత్ని, డోర్లు కూడా తెరిచిపోవాలి, ఇది మనకుండే ఫీలింగ్. మనకేం అడ్డు రాకూడదు. అయితే దేవుని చిత్తంలో ఉన్నప్పుడు అడ్లు వస్తాయి. ఆ అడ్డు దాటిచ్చినప్పుడు దేవునికి మహిమ వస్తుంది. ఆ కష్టమైన పరిస్థితుల్ని దాటిచ్చినప్పుడు మనకి దేవునికి మహిమ వస్తుంది. కాబట్టి వస్తాయి అడ్లు. సో అయితే ఒకటేంటంటే, నేను మొదట ఒక కండిషన్ పెట్టాను, ఈమె నీళ్లు తీసుకురావడానికి ఒప్పుకుంటే దేవుడి చిత్తం ఈ అమ్మాయి అనేసి. కాబట్టి నేను ఇంక వెనక్కి వెళ్ళను, I will not go. ఈమె ఇగో మనోడు ఎంత కూల్గా ఆన్సర్ ఇస్తున్నారు చూడండి, 13వ వచనం. అప్పుడు ఏలియా చాలా కూల్గా, రాహుల్ ద్రావిడ్ కంటే కూల్ అనమాట. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా నేను భయపడకము. ఆవిడ భయపడకము అంటే మనం ఇమాజినేషన్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట అసలు. అవునా? భయపడకము, పోయి నీవు చెప్పినట్లు. ఎవరే ఏం మాట్లాడతారు నువ్వు? అర్థమైందా? పోయి నువ్వు చెప్పినట్లు చేయము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి పళ్ళు కటకట కొట్టేసుకుంటుంది, నా యొద్దకు తీసుకురమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పము చేసుకోను. ఉన్నదే 2 రొట్లకి రా అంటే అది మొదట నాకు ఇచ్చేయమంటాడు వీడు పనికి మనలోడు. ఆ మనసులో అనుకునే మాట. భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు అనను. ఈ మాట చెప్పాడు. చెప్పంగానే నేను అనుకుంటాను, దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు. దేవుడు ఒక గొప్ప, నువ్వు చెప్పాల్సింది చెప్పితే దేవుడు చేయాల్సింది చేస్తాడు. నీకు అర్థమైంది కదండి? స్విచ్ నొక్కితే లైట్ వెలిగేటట్లు చేసేది ఆయన. సో నువ్వు చెప్పాడు, అవతల ఆమె మనసు కరిగిపోయేటట్లు చేశాడు దేవుడు. ఎలా కరిగిపోయేటట్లు చేశాడంటే, రెండే రొట్టెలకు పిండి ఉంది, మేమిద్దరం తిని చచ్చిపోదాం అనుకున్నదే వెళ్ళి రొట్టె చేసి తీసుకొని వచ్చింది. నేనేమంటానంటే, దేవుడితో కలిసిపోయి ఒక టీమ్గా మనం పనిచేస్తున్నప్పుడు దేవుని టర్మ్స్లో ఆలోచించాలి, మన టర్మ్స్లో కాదు. నా దగ్గర 10 రూపాయలు ఉంది, 10 రూపాయలకు ఒక కొత్తిమీర కట్ట ఒకటి వస్తుంది, నేను అంతకంటే ఏం చేయగలను అని ఆలోచిస్తే అది నీ టర్మ్స్. నా దగ్గర 10 రూపాయలు ఉంది కానీ నేను చికెన్ తీసుకొస్తాను అంటే దేవుని టర్మ్స్.
ఉన్నదానికి సమానంగా కొనుక్కొస్తే దానికి దేవుడు ఎందుకు? ఉన్నదానికి అతీతంగా ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తుంటే దేవుడు కావాలి. మన శక్తికి మించి, మన హోదాకి మించి, మన స్థాయికి మించి మనం ఎక్స్పెక్ట్ చేస్తుండైతే అప్పుడు దేవుణ్ణి ఇన్వాల్వ్ చేసినట్లు అవుతుంది అనమాట. 15వ వచనం, దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడని. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. విశ్వాసం కొన్నటువంటి ఒక బుద్ధి ఏంటి తెలుసా? విశ్వాసం కరోనా లాంటిది. అదేంటి సార్ అంటారేమో, కరోనా వాడికి వస్తే నలుగురికి వస్తుంది. విశ్వాసం నీకుంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళకి నీకు తెలియకుండానే అతుక్కుంటుంది. అతుక్కుంటుంది. ఎలా అంటే ఇప్పుడు మీరు ఆఫీస్లో ఉంటారు కదా, మీరు విశ్వాసంతో ప్రతిదానికి చిన్న ప్రార్థన చేయటం అనేది మీ ఆఫీస్ వాళ్ళకి తెలుసు అనుకో. అది తెలియకుండా వాళ్ళకి ఎలా అతుక్కుంటుందంటే, వాళ్ళ కొడుకు జబ్బు వచ్చో వాళ్ళ కూతురికి సమస్య వచ్చో వచ్చినప్పుడు ఎవ్వరు లేనప్పుడు మేము పక్క తీసుకెళ్ళి, సిస్టర్ కొంచెం మీరు ప్రార్థన చేయరా అని అడగటం జరుగుద్ది. గమనించారు మీరు? ఎందుకంటే మీరు మీ హృదయంలోకి తొంగు చూడనిచ్చారు వాళ్ళని. కాబట్టి ఈవిడనేం అడిగితే బాగుంటుంది, ఈవిడనేం అడిగితే బాగుంటుంది అని వాళ్ళు తెలుసు. నువ్వు మందు కొట్టేవాడు అనుకో, నీతో చెప్పరా మాట. మీకు అర్థమైంది కదండి. సో దాన్నే ఫ్రెండ్షిప్ ఫెలోషిప్ అంటాం. సో ఈయన విశ్వాసం ఆవిడకు అతుక్కుపోయింది. ఆవిడ కూడా చేసి ఇచ్చేసింది, అంతా బాగుంది. ఒకరోజు ఆవిడ అని ఉండి ఉంటుంది, అయ్యగారు బాగుంది సార్ అన్నీ, సార్ రోజు రొట్టెలు చేసి ఫస్ట్ రొట్టె మీకు ఇస్తున్నానండి, సెకండ్ మా బాబుకి ఇస్తున్నానండి, థర్డ్ నేను తింటున్నానండి. అయితే ఏంటమ్మా? ఏం లేదు సార్, 3 రొట్టెలు అయిపోయేటప్పటికి పిండి అయిపోతుంది సార్, నూనె కూడా అయిపోతుంది. అయితే ఏం చేయమంటావు? దేవుణ్ణి అడిగే ఒకేసారి డబ్బాడి పిండిను ఓ డబ్బాడి నూనె ఇస్తే బాగుంటుంది కదా అంటే మనం నవ్వుతాడు. ఎందుకు నవ్వుతున్నారు సార్? నేను కూడా ఒకప్పుడు ఇలాగే అడిగా, ఆయన నోరు మూసుకోమన్నాడు. ఓహో అవునా, సర్లే సార్, ఇక మీకేవలంప్పుడు నాకేమిస్తారు? మనం దేవుడి మీద ఆనుకోవటం నేర్పిస్తున్నాడమ్మా అని అంటే సరే సార్, సరే సార్, సరే సార్ అని అంటాడు. ఇక 16 వచనం, యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్లో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఇది అయిపోయిందండి, ఫేజ్ 2 అయిపోయింది. మొదటిది దేవుడు పనిచేశాడు, రెండోది ఏలియా దేవుడితో పనిచేశాడు. 2 ఫేజెస్. క్లాస్ 1 అయిపోయింది, క్లాస్ 2 అయిపోయింది. ఇప్పుడు క్లాస్ 3కి వెళ్తున్నామండి, మూడో క్లాస్లోకి వెళ్తున్నాం. మూడో క్లాస్లోకి వెళ్ళిన తర్వాత ఏమైంది? అటు తర్వాత 17వ వచనం, ఆ ఇంటి యజమానురాలైన ఆయన కుమారుడు రోగి అయి ప్రాణము నిలువజాలనంత వ్యాధి గలవాడాను. అంటే ఏంటి? ఒకేసారి చచ్చిపోతే పర్లా, అంటే పర్లేదంటే 4 రోజులు ఏడుస్తాం ఊరుకుంటాం.
జబ్బొచ్చి కొన్ని రోజులు ఇబ్బంది పడి రోజు రోజుకి క్షీణించి చచ్చిపోతే చాలా కష్టంగా ఉంటుంది, చాలా కష్టం. ఈడు అలా చచ్చిపోయాడు. ఈవిడ రోజు రొట్టి ఇచ్చేటప్పుడు, అంటే రొట్టి ఇచ్చేటప్పుడు ఎలా ఎందుకంటున్నారండి అంటారేమో, ఎందుకంటున్నాను చెప్తానే. ఎందుకంటే ఏలియా గారు ఎవరింట్లో ఉన్నారో ఆ అమ్మాయికి పైన మిద్దు ఉండేది. మిద్దు అంటే ఏంటో తెలుసా? కర్రలు పెట్టి పేడేసి ఒక ఫ్లోర్ లాగా చేస్తారనమాట. పైన ఉండేవాడు. సార్ మీకు ఎవడు చెప్పాడు సార్ అంటే ఇక్కడే ఉంది, కిందకి వెళ్తూ ఉంటుంది. అదైనా పైన ఉండేవాడు. అర్థమైంది? మనవాడు పైన ఉంటే ఆవిడ వెళ్ళి సార్ ఇదిగో సార్ రొట్టె అని అంటే ఆవిడ ఆయన తీసుకునేవాడు. సో రోజు చెప్తూ ఉంటుంటుంది, సార్ మా బాబు బాలేదు సార్, మా బాబు బాలేదు సార్. ఒకరోజు గట్టిగా ఏడుస్తుంది. ఏమ్మా ఎందుకు ఏడుస్తుంది అంటే, బాబు చచ్చిపోయాడు సార్, బాబు చచ్చిపోయాడు. ఆమె బాబు చచ్చిపోయాడు సార్ అని కూల్గా అని ఉండదు. చూడండి 18వ వచనం. ఆమె ఏలియాతో, దైవజనుడా. మనం బైబిల్ చదివేటప్పుడు ఫీలింగ్స్తో చదివితే బాగా అర్థం అవుద్ది. దైవజనుడా అనేది రెండు రకాలుగా చదవచ్చు. అంటే ఇప్పుడు మనం దైవజనుడు అనే మాట ఉపయోగించాం, పాస్టర్ అనే మాట అంటాం. పాస్టర్ని రెండు రకాలుగా ఉపయోగిస్తానే. ఆనంద్ గారిని పిలుస్తాను, పాస్టర్ గారు, ఇదో పిలుపు, ఏ పాస్టర్, మీకు అర్థమైంది కదా? అక్షరాల్లో రాసేటప్పుడు అదే ఉంటుంది. ఏ పాస్టర్ గారు, ఇదో పిలుపు, పాస్టర్ గారు, ఇది రెండో పిలుపు. దైవజనుడా అనేది మొదటి టైప్ కాదు, దైవజనుడా కాదు, ఏ దైవజనుడా అదనమాట. అంటే దైవజనుడా అనేది చిరాగ్గా అన్నదనమాట, ఎటకారంతో అన్నది. ఎందుకన్నది తెలుసా? దైవజనుడా నా యొద్దకు నువ్వు రానిమిత్తం ఎందుకు వచ్చావు, మా ఇంటికి ఎందుకు వచ్చావు, ఎందుకు వచ్చావు నువ్వు? సంవత్సరం రొట్టి తినేసింది. ఆ తర్వాత వేస్తున్న డైలాగ్ ఇది, ఎందుకు వచ్చావు మా ఇంటికి అని అంటుంది. నా పాపమును నా జ్ఞాపకం చేసి నా కుమారుని చంపుటికై నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా. ఇప్పుడు మనవాడు రోజు పాపం గురించి ఆమె ప్రసంగం చేస్తున్నాడా? చీట్లా. మరి ఎందుకు గుర్తొచ్చింది పాపం? గుర్తుపెట్టుకోండి చాలా జాగ్రత్తగా. ఈ పాయింట్ చెప్తాను. మీరు అవిశ్వాసులతో కలిసి ఆఫీస్లో ఉండేటప్పుడు, అవిశ్వాసులతో కలిసి పనిచేసేటప్పుడు ఒక విషయం చెప్తాను. ఏ విషయం కూడా మీరు అభ్యంతరకరంగా మీ ఫ్రెండ్స్కి లేకపోతే, మళ్ళీ చెప్తాను, ఏ విషయంలో కూడా మీరు అభ్యంతరకరంగా మీ ఫ్రెండ్స్కి లేకపోతే మీరు రాజీ పడిపోతున్నారు అని అర్థం. మీకు అర్థం ఉందో లేదో నాకు తెలియదు. మందు కొట్టే నలుగురు ఉన్నారు, నువ్వు ఐదో వ్యక్తివి. వాళ్ళు మందు కొట్టాలి అనుకున్నప్పుడు నువ్వు అభ్యంతరం అవుతావు. నలుగురున్నారు లంచం తీసుకునేవాళ్ళు, నువ్వు లంచం తీసుకునే వ్యక్తి అనుకో, నువ్వు వస్తే వాళ్ళకి టెన్షన్. అయితే నీవంటే వాళ్ళకి టెన్షన్ లేదనుకో, నువ్వు రాజీ పడిపోయావని అర్థం. సో ఏలియా ఆయన దేవుని బిడ్డగా ఉన్నాడు అంతే. ఆయన పాట ఆయన దేవునితో గడుపుతున్నాడు. కానీ ఆమె రోజు చూసి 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 కొడుకు చచ్చిపోయిన తర్వాత అర్థమైంది తెలుసా, నా కొడుకు ఎందుకు చచ్చిపోయాడంటే ఈ దేవుడు నా సహాయం చేస్తే నేను ఆ దేవుడికి మొక్కుతున్నా.
నేను చేసింది పాపం. మనం అవతల వ్యక్తిని పాపి అని అనటానికి మనం పవిత్రంగా జీవించాలి, అంతేగాని ఆయన్ని పాపి అనకూడదు. ఆయన్ని పాపి అంటే గోప మీద కొడతాడు. నువ్వు పవిత్రంగా జీవిస్తే ఆడికే అర్థమైపోద్ది, అవతలవాడికే అర్థమైపోద్ది. అర్థమైందా? నాతో చాలామంది స్పీకర్లు కలిసి మాట్లాడటానికి ఇష్టపడరు. ఎడ్వర్డ్ గారు అంటే ఆయన మాట్లాడే రోజు కూడా నేను మాట్లాడాలా అని అడుగుతారు కొంతమంది. ఆ రోజు మాట్లాడరు. చాలామంది క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. నేనేమి వాళ్ళు తిట్టను, నేనేం తిట్టను, గుండె మీద చేసుకొని చెప్తాను ధైర్యంగా. అలాంటి స్థితిలో నేను ఉన్నాను. ఎందుకనంటే నేనుంటే వాళ్ళు పక్కన ఉండలేరు వాళ్ళు, నేనుంటే వాళ్ళు ఉండలేరు వాళ్ళు. నేనేమి వాళ్ళు తిట్టను, మామూలుగా ఉంటాను అంతే. నీ ఆఫీస్లో, నీ కాలనీలో నీ బతుకు అలా ఉండాలా? నీ భర్త అవిశ్వాసి అయితే పేతురు గారు ఏమంటాడు తెలుసా? దీన్నే ప్రసంగాలు ఏం చేయొద్దు, గోప మీద కొడతాడు వాడు. విశ్వాసంతో పవిత్రంగా జీవించు, మాటలు లేకుండానే ఆడు బతుకు మారుతుంది అంటాడు. మొదటి పేతురు 3:3-4 వచనాలు, మాటలు లేకుండానే, వితౌట్ వర్డ్స్ వాడి జీవితం మారుతుంది అంటాడు. మన జీవితం మార్చాలి, ప్రసంగాలు కాదు. సరే, అయిపోయింది. 19వ వచనం, అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి ఆమె కౌగిట్లో నుండి వాని తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోనికి పోయి, అందుకే పైన ఉన్నాడని చెప్పా, మంచం మీద వాణ్ణి పరుండబెట్టి, అంటే ఏలే గారికి ఒక మంచం ఉందన్నమాట, మంచం మీద పరుండబెట్టి, యెహోవా నా దేవా, నన్ను చేర్చుకున్న ఈ విధవరాలి కుమార్ని చంపునంతగా ఆమె మీదకి కీడు రాచేసితివా అని యెహోవాకు మొరపెట్టి. మొదటి క్లాస్లో దేవుడి మీద ఆధారపడ్డాడు, మొత్తం దేవుడు చేశాడు. రెండో క్లాస్లో దేవుడితో కలిసి పనిచేశాడు, విధవరాల్ని కనుక్కున్నాడు. మూడోది దేవుడికి ఎదురుగా నిలబడి ప్రార్థన చేస్తున్నాడు. స్టేజ్ 3. మీకు అర్థమైంది కదండి? ఈయన ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన. ఈయన చేసే ప్రార్థన ఒకవేళ ఏలియా గారు నాకు కనబడితే, సార్ ఏంటయ్యా సార్ మీరు ఎలా చేశారు సార్ ఆ ప్రార్థన? ఏం ప్రార్థనయ్యా? చచ్చిపోయిన వాడు బయట తీసుకురమ్మన్నారు సార్. అంతకుముందు ఎప్పుడైనా జరిగిందా? లేదయ్యా. అంతకుముందు ఎప్పుడైనా ఎవరైనా చేశారా? లేదయ్యా. మోషే గారు చేశారా? లేదయ్యా. అబ్రహాం గారు చేశారా? లేదయ్యా. మరి ఎలా అడిగారు సార్? ఏమో అడగాలనిపించింది సార్, అడిగేశాను. ఏం మనిషి సార్ మీరు అసలు, ఏం మనిషి, చచ్చిపోయిన వాళ్ళు లేపమ్మన్నారు. దీంతో నాకు ఇంకో విషయం వస్తుంది, ఏంటి తెలుసా? దేవుడి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు పేక నొక్కేసుకోకూడదు. అంటే ఇది అడగొచ్చో లేదో అనుకోకూడదు. ఎందుకంటే అడగకముందే దేవుడికి లోన్ ఏం జరుగుతుందో తెలుసుగా. కాబట్టి మనం డ్రామా వేయకూడదు. దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ ప్రభువా నీకు అభ్యంతరం లేదు అని సింగనాథం ఆయన దగ్గర మాట్లాడగల.
మనోళ్ళు డ్రామా వేస్తారు ప్రార్థనలో కూడా, అవసరంలా. దేవుడి దగ్గర ఫిల్టర్ లేకుండా మాట్లాడేసేయండి. నాకు ఎందుకు ఇది కావాలనిపిస్తుంది, నాకు ఎందుకు దీని మీద మనసు ఉంది అని చెప్పేసేయండి. అది మంచిది. ఇప్పుడు మనోడు ఏమన్నాడంటే, ఏలియా గారు దేవుని దగ్గర, ప్రభా ఏంటి ప్రభా ఎలా చేసావు, అమ్మాయి ఏదో ఫుడ్ పెడుతుంది నాకు, అమ్మాయి దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళాను కదా, ఇప్పుడు అలా వాళ్ళ బాబుని చంపేసే ఇప్పుడు నేనేం కావాలి, వాళ్ళు ఏం కావాలి, స్ట్రైట్ అడిగేశారు. దేవుడి దగ్గర ఇప్పుడు ఫిల్టర్ ఉపయోగించకూడదు. ఇంకో మాట చెప్తున్నా. నెక్స్ట్ ఆయన ఏమి ప్రార్థన చేశాడు, ఈ చిన్నవాని మీద ముమ్మారు తాను పారుచాచుకొని యెహోవా నా దేవా నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణం మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా. దేవుణ్ణి ఏమైనా అడగొచ్చా? ఏమన్నా అడగొచ్చండి, ఏమన్నా అడగొచ్చు. దేవుణ్ణి ఇది అడగొచ్చు, ఇది అడగకూడదు అనేది లేదు. కానీ ఒకటి మాత్రం చేయకూడదు, నువ్వు ఇస్తావా సస్తావా అని మాత్రం అనకూడదు. నువ్వు ఇయ్యకపోతే కనుక నీకు నాకు తెగదెంపులే అనకూడదు. నువ్వు ఇవ్వకపోతే దేవుడు కాదు అనకూడదు. అడుగు, అడుగు, ఏదైనా అడుగు. అడుగుతాను ప్రభా, నువ్వు ఇస్తే తీసుకుంటే లేదు, అడగటం నా వంతు. అయితే దేవుడు ఏం చేస్తాడంటే అడిగితే ఈ రెండాట్లు ఏదో ఒకటి చేస్తాడు. అయితే ఇస్తాడు, లేకపోతే ఇవ్వను అని సరిపుచ్చుతాడు నిన్ను. అంతేగాని గాల్లో వదిలాడు. ఇప్పుడు పౌలు గారు నొప్పి తీసే అన్నాడు, నేను తీయను అన్నాడు. ఎలా ప్రభా అంటే నేను కృపిస్తానులే, దాంతో మేనేజ్ చేసుకో అన్నాడు. అబ్రహాము ప్రభు సొదొమ గొమొర్రాన్ని బాగు చేయవా అన్నాడు, కుదరదు అని అన్నాడు. మనోడు సైలెంట్గా వెళ్ళిపోయాడు, వేస్ట్ రా దీని గురించి ప్రార్థన చేశాను. నీకు అర్థం కదా? సో దేవుడు మనల్ని కన్విన్స్ చేస్తాడు. సో మనోడు గట్టిగా అడిగేశాడు. మార్టిన్ లూథర్ గారు పేరు అన్నారు లేదు, మార్టిన్ లూథర్ గారికి ఒక అసిస్టెంట్ ఉండేవాడు అంట. ఆయన పేరు ఫ్రెడ్రిక్ మైకోనియస్. మీకు గూగుల్ చూసే వాళ్ళకి అలవాటు ఉన్నట్లయితే Frederick Myconius, MYCHONIUS, Myconius, Martin Luther. 1540లో ఈ ఫ్రెడ్రిక్ మైకోనియస్కి జబ్బు వచ్చిందంట. అసిస్టెంట్ ఎవరు? మార్టిన్ లూథర్కి జబ్బు వచ్చి చచ్చిపోయే పొజిషన్ వస్తే చచ్చిపోకముందు చివరిగా గురుగారికి ఒక లెటర్ రాశాడంట. అయ్యా నేను చచ్చిపోతున్నాను, నన్ను క్షమించండి, మధ్యలోనే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాను, ఇంతకాలం మీరు నన్ను పనిచేయనిచ్చారు, thank you అనేసి ఉత్తరం పంపించాడు. మార్టిన్ లూథర్ గారికి ఆ ఉత్తరం వచ్చిందంట. ఆ ఉత్తరం చూశాడంట, పిచ్చ కోపం వచ్చిందంట మార్టిన్ లూథర్, ముక్కోపి మార్టిన్ లూథర్. ఆ కాగితాన్ని నలిపేసి డస్ట్బిన్లో పడేసి, ఆడు చంపేస్తే ఎలాగా, ఈ ప్రాజెక్ట్ అంతా ఏమవ్వాలి అని గట్టిగా అరిచేసాడంట. అరిచేసి, ప్రభా మరే అండి బతకను, అంతేకాదు నీకు వచ్చిన రిక్వెస్ట్, ఆడి చావు కబురు నేను అనకూడదు అని అది ఉత్తరం రాశాడంట. ఏది ఏ ప్రార్థన చేసి ఉత్తరం రాసి తీసుకెళ్ళి ఆయనకి అన్నాడంట. ఆడప్పటికే కోమాలోకి వెళ్ళిపోయాడు. సార్ ఆడు కోమాలోకి వెళ్ళిపోయాడంటే, ఓ బాబు మార్టిన్ లూథర్తో తలనొప్పి అనవసరం అనేసి ఉత్తరం తీసుకెళ్ళి దిండు పక్కన పెట్టారంట. ఓ పావు గంట తర్వాత లేచాడు అంటాడు.
ఉత్తరం చదువుకున్నాడంట. అర్థమైందా? 6 ఏళ్ళు బతికేశాడు. ఇంకో మాట చెప్తాను, ఇప్పుడు అసలు విషయం చెప్తాను. మార్టిన్ లూథర్ చచ్చిపోయిన 2 నెలలకు చచ్చిపోయాడు ఆయన. అంటే మార్టిన్ లూథర్ ఆయన యొక్క మరణ వార్త వినలా. మీకు అర్థమైందా? నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు ఇచ్చానంటే, ఎవరైనా ఏదన్నా అడగవచ్చు, కానీ డిమాండ్ చేయకూడదు. దేవుణ్ణి అనవసరంగా ఇరకాటంలో పెట్టకూడదు. మనోడిని లే ప్రభు అని అన్నాడు. ఏం జరిగిందో చూద్దాం. యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి, నాకు ఖతర్నాక్ నచ్చింది. ఈ యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవాని ప్రాణం మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. నాకు ఏలియా గారితో మాట్లాడితే, సార్ ఏంటి సార్ మీరు ప్రార్థన చేస్తే ఆయన బతికిచ్చాడా? దేవుడి ప్రేమ అయ్యా అదే, దేవుడి ప్రేమ. దేవుడు ఎంతగా ప్రేమించాడంటే నాకు చేసింది ఆయనే, కానీ నన్ను హైలైట్ చేయడానికి ఇష్టపడుతున్నాడు అని. వీడు ప్రార్థన చేశాడు కాబట్టి నేను ఇచ్చాను. మా ఇంట్లో జరిగిన చిన్న సన్నివేశం చెప్తాను, దాంతో మీకు అర్థమవుతుంది. ఎట్లా అంటే, మొన్న మే 18వ తారీఖున నాది 60వ పుట్టినరోజు. మే 17వ తారీఖు పొద్దున్న 5 గంటలు నా పెద్ద కూతురు దిగిరింది అమెరికా నుంచి. అది యాక్చువల్గా తర్వాత రావాలి, ముందే వచ్చేసింది. ఎందుకనంటే నా బర్త్డేకి రావాలని. సో ఆ రోజు నాకు ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. నేను ట్రైనింగ్ ప్రోగ్రామ్ బిజీ బిజీగా నడుస్తున్నా. రాత్రి ట్రైనింగ్ ప్రోగ్రామ్ 9ంటికి అయిపోయింది. సరే నేను మామూలుగా కొద్దిసేపు రిలాక్స్ అయ్యాను. 11:15 ఆ ప్రాంతంలో మా పిల్లలిద్దరు వచ్చి పప్ప పైకి రా అన్నారు. అంటే మాది 3 ఫ్లోర్స్, మధ్యలో ఫ్లోర్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు నాకు బ్లేజర్ ఇచ్చారు, కొత్తది కోట్ ఇచ్చారు, వేసుకున్నా. ఎక్కడదమ్మా అంటే నువ్వు పద అంటున్నారు. పైకి వెళ్ళేప్పటికి సర్ప్రైజ్ పార్టీ అనమాట. వాళ్ళు పైన లైట్లు అవి పెట్టి కేక్ ఒకటి పెట్టి హడావిడి చేశారు. సో కేక్ కోసాను, చాలా ఖరీదైన కేక్ పెట్టారు, చాలామంది వచ్చారు. అదంతా సర్ప్రైజ్, నాకు తెలియదు. అంతా అయిపోయింది, చాలా హ్యాపీగా అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయా. పొద్దున్న లేచిన తర్వాత నాకు క్రెడిట్ కార్డు అవసరమైంది, అది కనబడతలా. అంటే మీకు ఇప్పుడు అర్థమైంది కదా, వాళ్ళు కేక్ కొన్నది, కోటు కొన్నది, లైట్లు తెచ్చింది, హడావిడి చేసింది నా క్రెడిట్ కార్డుతోనే. ఇప్పుడు చెప్పండి, నేను వాళ్ళ మీద కోపగించుకుంటానా? నవ్వుకుంటాను. ఇప్పటికి నేనేం చెప్తాను తెలుసా? నా కూతుర్లు నాకు సర్ప్రైజ్ పార్టీ ఇచ్చారని చెప్తాను. ఇప్పటికేమని చెప్తాను తెలుసా? నా కూతుర్లు నాకు బ్లేజర్ కొనుక్కొచ్చారు అని చెప్తా. నా డబ్బులే, నా క్రెడిట్ కార్డే, కానీ నాకు ఆనందం ఉంటుంది. మనం ప్రార్థన చేస్తే దేవుడు ఫీల్ అయ్యే పద్ధతి అలా ఉంటుంది. ఆయన క్రెడిట్ కార్డే, గీకేది మనం.
అది ప్రేయర్. క్రెడిట్ కార్డు దేవుడు మనకి ఇచ్చాడు, గీక్కోరా అనేసి. నువ్వు గీకావుగా అందుకే ఇచ్చాను అంటాడు ఆయన. సూపర్ కదా. లాస్ట్ వర్స్ దీన్ని చూసి ముగించుకుందాం. ఏలియా ఆ చిన్నవాణ్ణి తీసుకొని గదిలో నుండి దిగి ఇంట ప్రవేశించి వాని తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బ్రతుకుచున్నాడని చెప్పాను. ఇప్పుడు చూడండి, ఈ అమ్మాయి 3 సార్లు మాట్లాడింది టోటల్గా. మొదటిసారి, నీ దేవుడి మీద ఒట్టు, మా ఇంట్లో పిండి ఇంతే ఉంది, ఇది ఫస్ట్ టైం. రెండోది, ఏయ్ ఎందుకు వచ్చారు మా ఇంటికి, ఇది రెండో డైలాగ్. ఇప్పుడు ఇది మూడో డైలాగ్ చూడండి. ఆ స్త్రీ ఏలియాతో, నీవు దైవజనుడివై ఉన్నావని. ఈ దైవజనుడు ఇందాక దైవజనుడు, ఓ దైవజనుడు కాదు, నీవు దైవజనుడివై ఉన్నావనియు, ఇది ఆ టోన్ అనమాట, అర్థమైందా? నువ్వు దైవజనుడివై ఉన్నావనియు, నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు, ఇందుచేత అంటే ఈమెలో ఏమొచ్చింది చెప్పండి నాకు? మారు మనసు వచ్చేసింది, బతుకు మారిపోయింది. 36 ఏళ్లలో మనోడు కష్టపడి ఒక అమ్మాయిని మార్చాడు. దేవుడు అది పెట్టుకున్నాడు. ఆ 36 నెలలు ట్రైనింగ్ ఇచ్చి 36 సెకండ్ల ప్రార్థన కర్మెలు పర్వతం మీద ఇప్పించాడు. My friends, దేవుడు విశ్వాసం అనే పాఠశాలలో మీరు క్లాస్ 1లో ఉన్నారా, కేవలం ఆయనే చేస్తాడని. క్లాస్ 2లో ఉన్నారా, ఆయనతో కలిసి పనిచేయటం. క్లాస్ 3లో ఉన్నారా, విజ్ఞాపన చేసి ప్రార్థన చేసి ఆయన పనిని అనుభవించడం. విశ్వాసంలో ఎదిగే కొద్దీ దేవుడు మనల్ని వాడుకోవడానికి ఇష్టపడతాడు.